హాయ్ అండి, welcome to A R vlogs Telugu. ఈరోజు అయితే మా అమ్మ స్టైల్లో ఎండుమిర్చితో వెల్లుల్లి కారం ఏ విధంగా చేయాలో చూపిస్తాను అనమాట. అయితే ఎల్లిపాయ కారం అని పిలుస్తాము, మీరేమని పిలుస్తారో కామెంట్లో చెప్పేసేయండి. వీలోకి వెళ్తే ముందుగా మనము అన్ని డ్రై రోస్ట్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. దానికోసం ఫస్ట్ నేను నువ్వులను వేయించుకుంటున్నాను అనమాట. ఈ విధంగా నువ్వులను వేయించేటప్పుడు పైన క్యాప్ పెట్టామనుకోండి, మొత్తం చిట్లకుండా మంచిగా ఫ్రై అవుతాయి. మధ్య మధ్యలో ఈ విధంగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలన్నమాట. మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం పల్లీలను కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ రేషియో ఎలా తీసుకోవాలంటే మనం తీసుకునే ఎండుమిరపకాయలను బట్టి ఉంటుందన్నమాట. కొన్ని బాగా కారంగా ఉంటాయి, కొన్ని మామూలు కారంగా ఉంటాయి కదా, దాన్ని బట్టి తీసుకోవాలి. నేనైతే నువ్వులు ఎన్ని తీసుకున్నానో పల్లీలు కూడా అన్నీ తీసుకున్నాను అనమాట. ఈక్వల్ క్వాంటిటీలో తీసుకొని వేయించుకున్నాను. అవి వేగిన తర్వాత ఇప్పుడు ఎండుమిరపకాయలు కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. మిరపకాయలు కారం బట్టి తీసుకోవాలన్నమాట మనము. ఇవి ఎక్కువ కారంగా ఉంటే మనం పల్లీలు నువ్వులను కొద్దిగా ఎక్కువగా వేసుకోవాలి, తక్కువ కారంగా ఉంటే వీటిని తక్కువగా వేసుకుంటే సరిపోతుంది. ఎండుమిరపకాయలను వేయించేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా వేయించుకోవాలి, ఎందుకంటే పిల్లలు ఉంటే ఇట్లా బాగా దగ్గు వస్తుంది అనమాట, ఘాటు బాగా వస్తుంది కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా చూసుకొని వేయించుకోండి. మీరైనా సరే కొద్దిగా జాగ్రత్తగా చూసి వేయించుకోవాలన్నమాట. మంచిగా ఈ విధంగా కొద్దిగా బ్లాక్ కలర్లో అయ్యేంత వరకు బాగా వేయించుకోవాలి. తర్వాత అన్ని చల్లారిన తర్వాత ఈ విధంగా మిక్సీలో వేసుకోవాలన్నమాట. ఒకటొకటి వేసుకొని మంచిగా మిక్సీ పట్టుకోవాలి. మధ్యన చెక్ చేస్తూ మంచిగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఈ విధంగా మంచిగా పొడి పొడిగా కావాలి. తర్వాత దీంట్లోకి మనము వేయించి పెట్టుకున్న ఎండుమిరపకాయలను దాంట్లోకి వేసుకోవాలన్నమాట.
మాట
మొత్తం వేసుకున్న తర్వాత దీంట్లోకి తగినంత ఉప్పు వేసుకోవాలి. నేనైతే త్రీ టేబుల్ స్పూన్స్ వేస్తున్నాను అనమాట.
మాట.
మిరపకాయలు చాలా కారం ఉన్నాయన్నమాట. తర్వాత దీంట్లోకి జీలకర్ర కూడా వేస్తున్నాను. వీటిని వేసిన తర్వాత మంచిగా మూత పెట్టుకొని మంచిగా ఒకసారి మిక్సీ పట్టుకోవాలన్నమాట. మధ్యలో కలుపుతూ పొడి మంచిగా మిక్స్ అయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా మంచిగా పొడి పొడిగా అయిన తర్వాత దీంట్లోకి మనము వీటిలో ఇప్పుడు మనం వెల్లుల్లిపాయలను పొట్టు తీయకుండానే దీంట్లో వేసుకోవాలన్నమాట. ఇలా వేసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ విధంగా వేసుకొని ఒక పల్స్ ఇవ్వాలన్నమాట. ఇప్పుడు మనం ఈ స్టేజ్లోనే టేస్ట్ చెక్ చేసుకోవాలన్నమాట. ఒకవేళ ఉప్పు తక్కువైతే ఉప్పు వేసుకోవచ్చు, లేదంటే కారం ఎక్కువైంది అనుకోండి కొన్ని నువ్వులు పల్లీలు ఏవైనా వేయించుకొని మళ్ళీ పొడి చేసుకొని వేసుకోవచ్చు అనమాట. ఇలా చేసుకుంటే రెడీ అయిపోతుంది. నెక్స్ట్ ఫైనల్గా ఇక్కడ పోపు వేసుకోవాలన్నమాట. ఆ క్లిప్ మిస్ అయింది. నేనైతే ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసుకున్నాను అనమాట ఆయిల్లో. ఈ విధంగా వేసుకుంటే చల్లారిన తర్వాత ఈ పొడిని వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ కూడా ఏంటంటే ఆయిల్ ఎక్కువ వేసుకుంటే ముద్ద ముద్దగా అయిపోతుంది, ఆయిల్ తక్కువ వేసుకుంటే మనకు పొడి పొడిగా వస్తుంది అనమాట. మీ కన్సిస్టెంట్కి మీకు నచ్చినట్లుగా ఎలా కావాలి, పొడి పొడిగా కావాలనుకుంటే ఆయిల్ తక్కువ వేసుకొని పోపు వేసుకోండి. లేదు కొద్దిగా ముద్ద ముద్దగా కావాలనుకుంటే మీరు ఆయిల్ ఎక్కువ వేసుకొని పోపు వేసుకోవాలన్నమాట. ఇలా చేసుకుంటే మనకు సింపుల్గా అండ్ టేస్టీగా వేడివేడి అన్నంలో కమ్మగా ఉంటుందన్నమాట. ఒక్కసారి ట్రై చేయండి. అంతే ఈ వీడియో. Bye bye.